అందరికీ నమస్కారం. రాబోతున్నటువంటి శ్రీ పంచమి రోజు పాడుకోవడానికి వీలుగా ఉండేటువంటి ఒక సరస్వతీదేవి పాటను నేను ఇప్పుడు మీకు పాడి వినిపించబోతున్నాను. అయితే ఇది మనందరికీ సుపరిచితమైనటువంటి అన్నమయ్య సంకీర్తన స్టైల్లో రూపొందించబడింది. ఆ అన్నమయ్య సంకీర్తనే జగడపు చనవుల జాజర. సో ఈ పాట అందరికీ కూడా పరిచితమైంది. ఈ పాటను చాలాసార్లు విని ఉంటారు కాబట్టి, ఆ పాట స్టైల్లో ఈ పాట ఉంది కాబట్టి సులువుగా నేర్చుకుంటారు అనేటువంటిది భావిస్తూ, చదువుల తల్లి సరస్వతి, చదువుల తల్లి సరస్వతి, వేడితి మమ్మ వాగ్దేవి. చదువుల తల్లి సరస్వతి, వేడితి మమ్మ వాగ్దేవి. చదువుల తల్లి సరస్వతి. శ్రీ పంచమి తిథి రోజున తల్లి జన్మించితివి నీవమ్మ. శ్రీ పంచమి తిథి రోజున తల్లి జన్మించితివి నీవమ్మ. నీ అనుగ్రహము మాపై ఉంచి విద్యాబుద్ధులను సగమ్మ, విద్యాబుద్ధులను సగమ్మ, విద్యాబుద్ధులను సగమ్మ. చదువుల తల్లి సరస్వతి, వేడితి మమ్మ వాగ్దేవి. చదువుల తల్లి సరస్వతి. తెల్లని పువ్వుల మాలలతో పూజించెదము నిన్నమ్మ. తెల్లని పువ్వుల మాలలతో పూజించెదము నిన్నమ్మ. చల్లని చూపులు మాపై ఉంచి అజ్ఞానం తొలగించమ్మా, అజ్ఞానం తొలగించమ్మా, అజ్ఞానం తొలగించమ్మా. చదువుల తల్లి సరస్వతి. విధాత పత్ని వీణాపాణి దర్శనమీయగరావమ్మ.
విధాత పత్ని వీణాపాణి దర్శనమీయగరావమ్మ. అభయహస్తము చూపి మాకు చల్లని దీవెనలివ్వమ్మ, చల్లని దీవెనలివ్వమ్మ, చల్లని దీవెనలివ్వమ్మ. చదువుల తల్లి సరస్వతి. వేదవ్యాసుడు నిను గొలిచి వేదాలను విభజించెనట. వేదవ్యాసుడు నిను గొలిచి వేదాలను విభజించెనట. వాల్మీకిని అనుగ్రహం పొంది రామాయణము రచించెనట, రామాయణము రచించెనట, రామాయణము రచించెనట. చదువుల తల్లి సరస్వతి వేడితి మమ్మ వాగ్దేవి. చదువుల తల్లి సరస్వతి వేడితి మమ్మ వాగ్దేవి. చదువుల తల్లి సరస్వతి, చదువుల తల్లి సరస్వతి, చదువుల తల్లి సరస్వతి, చదువుల తల్లి సరస్వతి.